గత ఎన్నికల సందర్భంగా తెలంగాణ ఉద్యమకారులకు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఎన్నో హామీలు ఇచ్చిందని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కె శ్రీనివాస్, అద్దంకి రవీందర్ అన్నారు. ప్రతి తెలంగాణ ఉద్యమకారునికి 250 గజాల ఇంటి స్థలంతో పాటు పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక దానిని విస్మరించారని విమర్శించారు. తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో శనివారం నల్గొండ కలెక్టరేట్ ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికైనా తెలంగాణ ఉద్యమకారుల గురించి ఆలోచించి సరైన న్యాయం చేయాలని కోరారు. తెలంగాణ ఉద్యమం కోసం ఎంతో మంది తమ భవిష్యత్తును పణంగా పెట్టి పోరాడారని, మరికొందరు అమరులయ్యారని, అలాంటి కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉందన్నారు. స్వయంగా తెలంగాణ ఉద్యమకారుడైన నల్గొండ జిల్లాకు చెందిన రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉద్యమకారుల ఇబ్బందులు తెలుసని ఆయన స్పందించి ఉద్యమకారులకు న్యాయం జరిగేలా చొరవ చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షుడు దాసరి వెంకన్న, ఉమ్మడి జిల్లా కన్వీనర్ అప్పల మధు, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు జోగు అంజన్న, షేక్ చాంద్ పాషా, చింతస్వామి, బీసీ జేఏసీ నాయకులు మారం శ్రీనివాస్, బంజారా ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు దశరథ నాయక్, బీసీ ఉద్యోగుల జేఏసీ నాయకులు పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
గారి ఆహ్వానం మేరకు వారు వారి విభాగం తరఫున మద్దతు తెలుపుతూ
ఈ రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు నల్గొండ జిల్లాలో ఒకరోజు దీక్ష కార్యక్రమం కలెక్టరేట్ పెట్టడం జరిగింది. ఈ తెలంగాణ ఉద్యమకార పోరా దీక్ష ఉద్దేశం విధంగా గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారు 250 గజాల ఇంటి స్థలాన్ని మరియు పింఛన్ ఇస్తానని, వాళ్ళ ఉద్యమ స్వతంత్ర సమరాలు గుర్తిస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
దండలేస్తున్నారు. Right, thank you. కళా విభాగానికి చాలా thank you.
హామీ 3 సంవత్సరాలైనా కూడా హామీ నెరవేరకపోవడంతో ఇప్పుడు జిల్లా రాష్ట్ర మొత్తంగా ఈ కార్యక్రమాలు పెడుతున్నాం.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల ఫోరం
కాబట్టి ఇప్పటికన్నా రేవంత్ ప్రభుత్వం మా ఉద్యమకారుల గురించి ఆలోచించి మాకు సరైన న్యాయం చేయాలని, మేము చాలామంది ఉద్యమకారులు చాలా చితికిపోతున్నాం, చాలా ఆర్థిక చాలా బాధ ఉన్నాం.
దక్షిణ తెలంగాణ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి మా గురువు గారు, ఎంతో మంది సీనియర్ నాయకుల తరఫున అనేక ఉద్యమాల్లో పాల్గొన్న డాక్టర్ తోట నరసింహాచారి గారు మీ అందరికీ తెలుసు.
కొంతమంది అమరులు అయ్యారు చాలామంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులు తిండి లేక చాలామంది బాధపడతారు సార్. నల్గొండ జిల్లా మంత్రి గారు కోమటి వెంకటరెడ్డి గారు విన్నపం చేస్తున్నాం. సార్, మీకు అందరికీ నమస్కారం. మీరు ఉద్యమాలు చేసారు, కోమటి వెంకటరెడ్డి మీకు తెలుసు.
వారు వైద్య రంగంలో ఉన్నారు.
మా ఉద్యమకారులని నిర్ణయాలు మీరు ప్రకటించాలని మేము ఈ విధంగా మేము కోరుతున్నాం సార్.
ఈ సందర్భం నుంచి వారిని కూడా తమ అమూల్యమైన సలహాలు ఇస్తూ ఈ ఉద్యమంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఇవాళ నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు జరుగుతున్నటువంటి దీక్షకు తెలంగాణ జనసమితి సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తుంది.
మరి ఈ కార్యక్రమానికి
ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో అన్ని సబ్బండ వర్గాలు రోడ్ల మీదకి వచ్చి ఉద్యమం చేసినటువంటి ఉద్యమకారులని చాలామందిని గత ప్రభుత్వం గుర్తించకపోవడం మూలంగానే ఈ ప్రభుత్వం అయినా గుర్తించదనే ఆలోచనతోటి కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినట్టుగానే ఉద్యమకారులను గుర్తించి వారికి సంక్షేమ board ఏర్పాటు చేసి 250 గజాల ఇంటి స్థలాన్ని కూడా ఏర్పాటు చేయాలి.
విజయవంతం చేయాలని మన ఆహ్వానించగానే మిర్యాలగూడ నుంచి వచ్చినటువంటి రాష్ట్ర బీసీ విద్యుత్ జేఏసీ నాయకులు మారాం శ్రీనివాస్ నేత గారిని వేదిక పరిచయం కావండి, తర్వాత మళ్ళీ ఆహ్వానం పిలుస్తాము, పలకరిస్తాము సార్. ఒక్కసారి thank you sir. Next Banjara ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు మన దశరథ నాయక్ గారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం.
ముందుగా వాళ్ళకు గుర్తింపు కార్డులు ఇచ్చి స్వతంత్ర యోధులుగా, తెలంగాణ స్వతంత్ర యోధులుగా గుర్తింపు పొందే విధంగా గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి ప్రథమంగా ఉద్యమం చేస్తున్నాం.
మిర్యాలగూడ నుంచి వచ్చారు సార్ వాళ్ళంతా. నెక్స్ట్ బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు పరమేశ్వర్ టీచర్ పరమేశ్వర్ గారు కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా ఈ ఉద్యమం ప్రొఫెసర్ జయశంకర్ సార్ చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం ఈజీనే, సాధించగలిగాం.
Thank you sir.
కానీ తర్వాత అందరికీ సమాన హక్కులు అనేవి పొందడం కష్టం కాబట్టి మరొక తెలంగాణ ఉద్యమాన్ని చేసినట్టయితేనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సబ్బండ వర్గాలకు సమాన హక్కులు కలిగే విధంగా ఉద్యమం చేయవలసినటువంటి అవసరం ఉన్నది.
So మరికొద్ది నిమిషాల్లో రాష్ట్ర కమిటీ సీమా శ్రీనివాస గారి టీం కూడా రాబోతుంది.
తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి కళాకారులకు మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తానన్నటువంటి 250 గజాల ఇళ్ల స్థలం, మరి ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ముందుగా మరి ఉద్యమకారులకు ఒక హామీ ఇవ్వండి, మీరు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి, ఉద్యమకారులకు హెల్త్ కార్డులు కానీ ఐడి కార్డులు కానీ మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కానీ మరి ఇస్తానన్న ప్రభుత్వం 6 గ్యారంటీల్లో మరి అన్ని గ్యారంటీలు అమలు చేసిన గవర్నమెంట్ మరి ఉద్యమకారుల గ్యారంటీ ఎందుకు అమలు చేస్తలేదు?
అదే ఎంపీ ఎమ్మెల్యే కావాలంటే వాడి స్టేటస్ కూడా ఎంపీ ఎమ్మెల్యే అవుతుంటే పోతాడు. ఉద్యమకారుడు ఐకాన్ మంచి మొత్తం మనకే ఉన్నదని చెప్పేసి మనం చెప్పారు. అది చాలా ముఖ్యమైన మాట మిత్రులారా. ఇప్పుడు చాలామంది మైక్లో చాలా మాట్లాడారు. ఇలా మాట్లాడిన మాటలు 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 అవే మాటలు అవే మాటలు కాకుండా 2014లో మనకు తెలంగాణ వచ్చిన తర్వాత ప్రాంతం మనకు కావాలి,
మా ఏం గొంతెమ్మ కోరికలు ఏమి కాదు, మాకు 250 గజాల ఇళ్ల స్థలం ఏమంటున్నాము, ఒక ఐడి కార్డు ఏమంటున్నాము, మమ్మల్ని తెలంగాణ ఉద్యమకారులుగా గుర్తించండి.
నిధులు నీళ్లు నియామకాలు అని చెప్పేసి ట్యాగ్ లైన్ మీద మనం తెలంగాణ ఉద్యమం చేసినాం.
అదేవిధంగా తెలంగాణ సాంస్కృతిక సారథిలో గత ప్రభుత్వం కేవలం 500 మంది కళాకారులకే ఉద్యోగాలు ఇచ్చింది, మరి మిగతా 1000 మంది కళాకారులు బయట ఉన్నారు, అసలైన ఉద్యమంలో పాల్గొన్న కళాకారులు ఉన్నారు, ఫేక్ కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చింది.
దాని తర్వాత 2014లో వెళ్ళిన తర్వాత లేనిపోని ఆనందం వచ్చింది మనకు. కానీ ఆ 10 సంవత్సరాలు మనం ఎవరు గుర్తించలేదు.
కాబట్టి తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఇంకొక 1000 ఉద్యోగాల అవకాశాలు కల్పించి మా తెలంగాణ ఉద్యమ కళాకారులకు సాంస్కృతిక సారథిలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
గుర్తించకపోగా ఉద్యమకారులపై కొన్ని ఆంక్షలు
మా ఉద్యమకారులని వెంటనే గుర్తించి మాకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
తీసుకో మరి మా నాడు తెలంగాణ ముందు అని అనుకున్నాం, పడిపోయింది.
లేకపోతే మరి గత ప్రభుత్వానికి పట్టిన గతే ఈ పార్టీకి కూడా పడుతుందని హెచ్చరిస్తున్నాం.
నన్ను ఇక్కడ అదే కాలంలో కోదండరాముని సార్ని